హాయ్ అండి, welcome to Vyshu Vlogs. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే గోరుమిటీలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి, అలాగే చాలా గుల్లగా ఉంటాయి. పిండి ఏ విధంగా కలుపుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఒక బేసన్లోకి ఒక గ్లాసుడు మైదా పిండి, ఒక గ్లాసుడు గోధుమ నూక, అది సూజీ రవ్వండి తీసుకోవాలి. తగినంత సాల్ట్ యాడ్ చేసి బాగా కలపాలి. తరువాత కొద్దిగా మరిగించిన నూనె వేసి గరిటతో కలపాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసి ఇలా చపాతీ పిండిలా కలపాలి. ఈ పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అలా పక్కన ఉంచేయాలి. తర్వాత ఈ పిండిని తీసి ఇలా గోరుమిటీలా చేసుకుని పక్కన పెట్టాలండి. ముందు ఉండల్లాగా నొక్కుకున్న తర్వాత ఇలా గోరుమిటీలా తయారు చేసి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక మూకుట్లోకి సరిపడినంత ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక ఈ గోరుమిటీలు దాంట్లో వేసి వేయించాలండి. ఈ గోరుమిటీలు అవి వేగుతూ ఉండగా పక్కన ఒక గిన్నెలోకి ఒక గ్లాసుడు పంచదార, గ్లాసులో సగానికి వాటర్ తీసుకుని పాకం పట్టాలండి. ఇలా స్టవ్ మీద పెట్టి తీగ పాకం వచ్చే వరకు దీన్ని పాకం పట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత గోరుమిటీలన్నీ వేగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే కనుక యాలక పొడి కూడా వేసుకోవచ్చు దీంట్లో, నేనైతే వేయలేదు, మీకు ఇష్టం ఉంటే కనుక వేయండి. తర్వాత ఈ పాకాన్ని ఇలా గోరుమిటీల మీద మొత్తం గోరుమిటీలు అన్నిటికి పట్టే విధంగా మధ్యలో కూడా వేయాలండి. మొత్తం గోరుమిటీలు అన్నీ వేసేసిన తర్వాత గరిటెతో కలపాలి. గోరుమిటీలంతా కూడా పాకం పట్టే విధంగా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుమిటీలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్టయితే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.